నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటు మన ప్రసాద్ కూడా ఉన్నారు. మొత్తానికి దాదాపుగా నెల రోజులు పూర్తవ్వక ముందే posani krishna murali bail తీసుకుని బయటకు వచ్చేసారు. ఒక పక్క ఇది ఏదో పెద్ద విజయగర్వం అన్నట్టు, పెద్ద విజయాన్ని సాధించినట్టు వైసీపీ ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తోంది. ఆ నేపథ్యంలోనే posani krishna murali అరెస్టు, ఆ తదనంతర పరిణామాలు, రాష్ట్రవ్యాప్త పర్యటనలు, కన్నీళ్లు పెట్టుకున్నటువంటి విధానం, జడ్జి గారి కాళ్ళ వేళ్ల పడి ఏదో రకంగా రిక్వెస్ట్ చేసుకుని బయటకు రావాలనేటటువంటి ఆలోచన, అందుకు గీసినటువంటి స్కెచ్లు, రిమాండ్ రిపోర్ట్లో చెప్పిన మాటలు, ఆ తర్వాత నేలకు మడత పెట్టిన విధానం, లాయర్ని మారిస్తే తప్ప పోసానికి బెయిల్ రాదు అని ఫిక్స్ అయిపోయిన తర్వాత వ్యూహాత్మకంగా అడుగులు వేసినటువంటి వైనం, ఇప్పుడు రిలీజ్ అయ్యాడు కదా, what next, ఏం చేస్తాడు, ఏం చేయబోతున్నాడు, ఆయన ముందున్నటువంటి ప్రతిబంధకాలు ఏంటి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం. అంటే అరెస్టు దగ్గర నుంచి రిలీజ్ వరకు ప్రతి ఒక్క అంశాన్ని చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నాన్ని ఈ వీడియోలో చేయబోతున్నాం. ఎందుకయ్యా అంటే పోసాని అరెస్టు, ఆ తర్వాత పరిణామాలు ఖచ్చితంగా హద్దు మీరి నోటికి చేతికి వ్యక్తిత్వానికి హద్దు పద్దు లేకుండా ప్రవర్తించేటటువంటి వాళ్ళకి ఒక పెద్ద గుణపాఠం. మరి పోసాని ద్వారా నేర్పినటువంటి ఆ గుణపాఠం ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎస్,
సో ఏదైతే posani krishna murali అరెస్టు సాధారణంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కక్షపూరిత ధోరణితో వ్యవహరించదు అనే దానికి నిదర్శనం. ఎందుకంటే ఒకవేళ అరెస్టు చేయదలుచుకుంటే వచ్చిన నెల రోజుల లోపలే లోపల వేసేవాళ్ళు.
అవును అవును
కానీ వాళ్ళు ఏదైతే ఆ ఫిర్యాదులు అందిన తర్వాత మాత్రమే అరెస్టు చేశారు.
అవును
అయితే ఇక్కడ విచిత్రమైన విషయం, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ప్రధానంగా ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసులో ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయన నెల్లూరు జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తొలి పర్యటన, ఇక
అవును అవును అవును. ఆ తర్వాత చాలా గ్యాప్ తర్వాత నందిగం సురేష్ అనుకుంటాను,
నందిగం సురేష్ది, ఇక దాని తర్వాత వల్లభనేని వంశీది.
వంశీ.
సో అక్కడ వరకు బాగానే ఉంది. వల్లభనేని వంశీ ఎపిసోడ్కి వచ్చేసరికి ఏం చెప్పారంటే సొంత సామాజిక వర్గం, అందగాళ్ళు, అదేంటో కొత్త తరహా అనమాట.
<laughs>
ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా షాక్ అయ్యారు, ఇదేంటి అందంతో పని ఏంటి అని చెప్పేసి.
అవును.
సో మరి అటువంటి అందం కలిగిన వాళ్ళు అని చెప్పేసి తర్వాత దేవినేని అవినాష్ని ఆయన చూపించారు. సరే, ఆయన గైడ్ చేసినట్లుగా దేవినేని అవినాష్ దగ్గరికి ఇంకా వెళ్ళలేదు. పోసాని దొరికాడు.
అరెస్ట్.
పోసాని అరెస్ట్ అయ్యేసరికి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏమనుకున్నారు, మరి ఆయన అందగాడు కాదనుకున్నారేమో తెలియదు, కానీ అదే సామాజిక వర్గం చెందిన ఆయన కానీ ఈయన వెళ్ళకపోయేసరికి
వాళ్ళ భార్యతోటి జస్ట్ ఫోన్ కాల్తో సరిపెట్టాడు.
అది నేనున్నాను, God will see all the things అని చెప్పేసి అన్నారు. సో పైన భగవంతుడే చూసుకుంటాడు అని అనుకుంటే ఇక ఆయన రాడని దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి అన్నట్లుగా. కాకపోతే
ఇక్కడ ఇంకో దౌర్భాగ్యం ఏంటో తెలుసా, పోసాని యాక్చువల్లీ నిన్నే విడుదల అవ్వాలి. కనీసం ఆ పూచి కత్తు కట్టి లేదంటే షూరిటీ సంతకం పెట్టే జామీన్ ఈ ఉంటాయి కదా ప్రొసీజర్స్, దానికి కూడా ఎవరు రాలేదంట అసలు.
జామీనాలకి కూడా అవును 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 అదే అంటుంది, అన్ని దేవుడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు అన్నప్పుడు మనం అండర్లైన్ చేసుకోవాలి ఇక.
అంటే వైసీపీ పట్టించుకోవాలా?
ఆహా ఈయన వదిలేశాడని. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఆయన జైల్లో ఉన్నప్పుడు పరామర్శకు రాలేదో ఒకంత పోసానికి అభద్రతా భావం వచ్చేసిందో, భయాందోళనలో లేకపోతే ఏదో కానీ మొత్తానికి నన్ను వదిలేశారు అని అయితే ఆయన ఒక భావనలోకి వచ్చినట్టుగా అర్థం చేసుకోవచ్చు.
చాలా విషయాలు కక్కాడు అంటున్నారు. అవును, ఎస్
సో ఈ క్రమంలోనే ఇక లాస్ట్ ఆయుధంగా జడ్జి గారి ముందు కన్నీళ్ళు పెట్టేసుకొని ఏదో ప్రయత్నాలు చేశారనుకోండి.
ఎస్ అవును. సో మొత్తానికి సీఎం చంద్రబాబు ఫోటోలను మార్పింగ్ చేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా దుర్భాషలాడుతూ పోసాని గతంలో తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
సో మొదటగా ఒకసారి చూస్తే తీవ్ర
దీనిపై సిఐడి పోలీసులు ఆయనపై క్రిమినల్ కేసు నమోదు చేశారు. కర్నూలు జైలు నుంచి ఫస్ట్ అసలు అరెస్ట్ చేసింది రాయలసీమ పోలీసులు అనమాట, రాయచోటి పోలీసులు అక్కడికి తీసుకెళ్లారు.
అవును
ఆ తర్వాత నుంచి పీటీ వారెంట్ల మీద 26వ తారీఖున.
ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం నైటు.
సో అలా పీటీ వారెంట్ మీద గుంటూరు కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి రిమాండ్ ఉంది. అప్పటి నుంచి గుంటూరు జైల్లోనే పాపం సొంత జిల్లా జైల్లోనే ఉన్నటువంటి posani krishna murali bail పిటిషన్ దాఖలు చేస్తే మొత్తానికి బెయిల్ వచ్చింది. 2 లక్షల విలువతో ఇద్దరు వ్యక్తులు జామీన్ ఇవ్వాలని, జైలు నుంచి విడుదల అనంతరం దేశం విడిచి వెళ్ళరాదని షరతులు ఇవి. దేశం విడిచి వెళ్ళరాదంటే పాస్పోర్ట్ సరెండర్ చేయాల్సి ఉంటుంది.
అవును
కేసు గురించి అక్కడ ప్రకటనలు చేయరాదు, చేస్తే అంతే సంగతులు.
చేయర్లే ఇంకా, ఎందుకంటే ఇప్పుడు తగిలిన దెబ్బ ఇంకేం చేస్తాడు పాపం.
4 వారాల పాటు ప్రతి మంగళ గురువారాలు ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు మంగళగిరిలోని సిఐడి పోలీస్ స్టేషన్లో హాజరు కావాలి. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. ఇప్పుడు బెయిల్ రాగానే సరిపోదు, ఈ ప్రొసీజర్స్ చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాలి.
సో
లేకపోతే పోలీసులకు ఒక ఆయుధం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
లేదులేండి, ఎందుకంటే ఇన్నిసార్లు ఇన్ని జైలుకి తిరిగిన తర్వాత ఇక అలాంటి రిస్కులు ఆయన ఖచ్చితంగా తీసుకోడు. ఎందుకంటే దేవుడు చూసుకుంటాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి ఇక మరి ఆయన పరిస్థితి.
ఎస్, అవును. అసలు పోసాని అరెస్ట్ కూడా అనూహ్య పరిణామాల మధ్య జరిగింది.
అవును
ఒక్కసారి మనం చూస్తే ఇది ఆ రోజు వార్త అనమాట. My home Bhuja Vallabhaneni Vamsi అక్కడ ఉన్నాడు, సేమ్ అదే అపార్ట్మెంట్లో అనమాట.
అవును
ఆయన శుభ్రంగా చిన్న టీ షర్టు షార్ట్ వేసుకొని ఉన్నటువంటి క్రమంలో సడన్గా తలుపు కొట్టి వచ్చారు లోపలికి పోలీసులు. ఎవరు మీరంటే మేము పలానా ఆంధ్రప్రదేశ్ సిఐడి అన్న.
నాకు ఒంట్లో బాగలేదండి ఇమీడియట్గా. ఆయన ఎప్పుడైతే వీళ్ళు సిఐడి పోలీసులు అనగానే నాకు ఒంట్లో బాగాలేదండి అని చెప్పేసి అనేసాడు, స్టార్ట్ అయిపోయింది.
ఫస్ట్ అసలు మీరెవరు, నేను ఎందుకు నమ్మాలి పోలీసులు అంటే, నేను మీతో ఎందుకు రావాలి అన్నప్పుడు వాళ్ళు కాగితాలన్నీ తీశారు.
అవును
ఇదిగోండి నోటీసు, ఇదిగోండి పలానా ఇది, పలానా ఇది, దీంట్లో సంతకం పెట్టను, నేను సంతకం పెట్టను. ఎస్, అలా పోసాని కృష్ణమురళిని బుధవారం అంటే 26వ తారీఖున రాత్రిపూట 8:30 సమయంలో అరెస్ట్ చేస్తే, ఆ తర్వాత రాయచోటి పోలీసులు తీసుకెళ్ళడానికి నానా రచ్చ నానా రభస.
ఇదిగోండి బుధవారం రాత్రి 8:30.
మధ్యలో పోలీసు వ్యాన్లోనే మధ్యలో ఆపి ఒక చోట Posani Krishna Murali మేము కర్నూలు వస్తారు మా వాళ్ళు అక్కడ ఉంటారు, సమాచారం అందించారు అంటే వీళ్ళు రూట్ మార్చుకుని వెళ్ళాల్సి వచ్చింది.
అవునవును అవును అవును కరెక్ట్.
సో
కొంచెం లాంగ్ అయినా కానీ వాళ్ళు తిప్పుకొని వెళ్ళాల్సి వచ్చింది.
వెళ్ళాల్సి వచ్చింది అంటే భయపెట్టాడు అక్కడ పోలీసులను కూడా, ఏం పెంట పెడతాడో, ఏం మనుషులు వస్తారో ఏంటో అనేటటువంటి.
అవును,
సో ఆ నేపథ్యంలో మనం చూసినట్టయితే అసలు posani krishna murali మీద ఎన్ని కేసులు ఉన్నాయా అంటే ఇదిగో ఇవి లిస్టు.
ఇదిగోండి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, అలాగే ఈ మార్ఫింగ్, ఈ పిక్స్ మార్ఫింగ్ చేసి ఇదిగోండి ఫ్యాబ్రికేట్ చేసిన ఫోటోలను ప్రదర్శించారని, ఆయనపై అవమానకరమైన వ్యాఖ్యలు చేశారంటూ బండారు వంశీకృష్ణ టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి
ఆయన చేసినటువంటి ఫిర్యాదు మీద ప్రస్తుతం జైల్లో ఉన్నాడు, విడుదలయ్యాడు అనమాట.
అవును
ఆయన ప్రెస్ మీట్ వెనుక విస్తృతమైన నేరపూరిత కుట్ర ఉందని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. వ్యవస్థీకృత నేరం, వర్గాల మధ్య శత్రుత్వం, విద్వేషాలు పెంచేలా ప్రసంగాలు చేయడం, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, ఫోర్జరీ కూడా ఉండోయ్, ఫోర్జరీ తదితర అభియోగాలపై బిఎన్ఎస్లోని 111, 196, 353, 336 బోలెడు సెక్షన్లు.
ప్రసంగాలు చేయడం, 111 సెక్షన్ 196, 353, 299. సో ఇట్లా
దాంతోపాటుగా తిరుపతి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుపై అసభ్యకర వ్యాఖ్యలు చేసినందుకు పోసానిపై కేసు, బిఆర్ నాయుడు మీద వ్యాఖ్యలు చేసినందుకు కూడా కేసు నమోదు.
టీటీడీ చైర్మన్ అయినట్టు,
మరి దాని మీద ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారో, ఎప్పుడు రిమాండ్లోకి తీసుకుంటారో తెలియని పరిస్థితి.
అలాగే శ్రీకాకుళం జిల్లా టీడీపీ కలమట వెంకటరమణమూర్తి, అంటే వీటిలో కొన్నిటికి బెయిల్స్ కూడా వచ్చినాయి.
సో వచ్చినాయి. సామాజిక మాధ్యమాల్లో లోకేష్ తెదేపా నేతలపై దుర్భాషలాడినటువంటి అంశం.
ఇది అసలు మెయిన్ ఇదే కదా. అసలు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో అదే మెయిన్ ఆయనకి.
సో అవును, బాపట్ల, మంగళగిరి, అనంతపురం, చిత్తూరు జిల్లా యాదమరి, తిరుపతి జిల్లా పుత్తూరులో వరుసగా సో తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఒకచోట నమోదయ్యేసరికల్లా ఆ వ్యాఖ్యలు సర్క్యులేట్ అవడంతో వాళ్ళు కూడా కోపంతో వరుసగా ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు.
పోలీసులు ఇదే మెయిన్, అక్కడ ఈ పాయింటే మెయిన్. రాయలేనంత దారుణమైన భాషను వినియోగించారు.
అవును.
సో మరి ఆ భాషా పదజాలం మనోడు మంచి lyric writer, dialogue writer, assistant director, అనేక రకాలైన పాత్రలు పోషించాడు, హాస్యాన్ని పండించారు, విలనిజం చూపించాడు. అటువంటి వ్యక్తి రియల్ లైఫ్లో కూడా విలనిజం ఈ రకంగా చూపిస్తారా అన్నట్లుగా ఆ దారుణమైన భాషను ఉపయోగించడం.
సో అరెస్ట్ అయిన తర్వాత కూడా పీటీ వారెంట్ల మీద పోసాని కృష్ణమురళిని అనేక ప్రాంతాలకు తిప్పినటువంటి పరిస్థితి. ఒక చోట కాదు కదా, బోలెడు ఫిర్యాదులు, బోలెడు అంశాలు. అలా రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేస్తున్నటువంటి క్రమంలో మధ్యలో ఓ డ్రామా ఆడాడు. రాయలసీమ జైలు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వచ్చిన వెళ్ళిపోయిన మరుక్షణమే నాకు ఒంట్లో బాగాలేదు, హార్ట్ స్ట్రోక్, గుండె నొప్పి,
అవునవును, హార్ట్లో 2 స్టంట్లు వేసారంట ఆల్రెడీ, నాకేమో హార్ట్ అటాక్ వస్తుందని చెప్పేసి అన్నారు. తీరా మొత్తం చెకప్ చేపిస్తే ఏం ప్రాబ్లం లేదు, మొత్తం బ్రహ్మాండంగా ఉన్నారు అని చెప్పేసి అన్నారు.
కడప రిమ్స్కి తీసుకెళ్ళి మరి చెకప్ చేయించారు.
అవును
చెకప్ చేపిస్తే అదేం లేదు, ఉత్త డ్రామా అని చెప్పేసి తేల్చేసరికల్లా తీసుకుని మళ్ళీ లోపల పెట్టేశారు.
అవును
సో కోర్టుకు తీసుకొచ్చిన ప్రతిసారి కన్నీళ్లు, పెడబొబ్బలు, ఆర్తనాదాలు, అమ్మో చంపేస్తున్నారు, చచ్చిపోతున్నా, నా ప్రమేయం లేదు, నా పాత్ర లేదని చెప్పేసి అసలు నువ్వు ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాటలకి ఈరోజు కోర్టులోనూ న్యాయమూర్తి దగ్గర చేసినటువంటి రిక్వెస్ట్, కార్చిన కన్నీళ్ళకి అసలు ఏమైనా సంబంధం ఉందా? ఆ కృష్ణమురళి ఈ కృష్ణమురళి ఒకడేనా అనేంతగా మారిపోయాడు, అపరిచితుడు అయిపోయాడు అనమాట.
అయితే ఇక్కడ ఏంటి, అయ్యో నాకు ఆ ఏ పాపం తెలీదు, కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి చెబితేనే నేను మాట్లాడాను, తాడేపల్లి నుంచి నాకు స్క్రిప్ట్ వచ్చేది అని ఒకసారి, లేదు లేదు సాక్షి వాళ్ళ దగ్గరుండి మాట్లాడిచ్చారని మరొకసారి.
ఎస్
ఇప్పుడు ఏది కరెక్టు? సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడా లేకపోతే సాక్షి
ఎస్ చెప్పాడు కదా మనకి హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో పవన్ వ్యక్తిగతంగా దూషించడం వెనక సజ్జల రామకృష్ణారెడ్డి ప్రమేయం ఉందని, అతడి అనుమతితోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసినట్టుగా పోసాని పేర్కొన్నారు. తాను మాట్లాడిన మాటలను సజ్జల తనయుడు భార్గవరెడ్డి సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తున్నాడన్నారు. ఈ మేరకు పోసాని చెప్పిన అంశాలతో రిమాండ్ రిపోర్ట్ను రైల్వే కోడూరు కోర్టుకు సమర్పించారు.
రిమాండ్
ఆ రోజు మేము రిమాండ్ రిపోర్టు ఒరిజినల్ కాపీని కూడా తీసుకుని దాన్ని పూర్తిగా డీటెయిల్డ్గా చదవటం, మేమిద్దరమే ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాం. ఒకసారి రిమాండ్ రిపోర్ట్లో ఏముందో అనేది కూడా జస్ట్ వార్తా పత్రికల్లో వచ్చినటువంటి అంశం కాదు, ఆ రోజు ఏముందనేది కూడా మీరు కూడా చూడొచ్చు.
ప్రొవైడ్ చేస్తాం, Original Remand report మీకు అక్కడ మేము చేసింది.
Original script.
సో దాని డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ చూసైనా సరే తెలుసుకోవచ్చు అసలు ఆ రిపోర్ట్లో ఏముంది, ఈయనేం మాట్లాడాడు ఏంటి అనేది.
ఎస్.
సో ఎట్లాగుంటుంది అంటే అందితే చుట్టూ అందకపోతే కాళ్ళు. జడ్జి గారు ముందే సాక్షి అంటాడు, సజ్జలు అంటాడు, అయ్యా జడ్జి గారు నన్ను వదిలేసేయండి తప్పు అయిపోయిందని.
సాక్షి అన్నాడు, సజ్జల అన్నాడు.
ఇక ఈ రకమైన తర్వాత నాకు ఆత్మహత్య శరణ్యం అంట. జడ్జి గారితో ఎవరైనా సరే ఆ రకంగా నాకు ఆత్మహత్య శరణ్యం, నాకు బెయిలికిపోతే నేను ఊరేసుకుంటాను లేదా చచ్చిపోతానని చెప్పేసి అంటావు.
బెదిరింపు, ఎమోషనల్ బ్లాక్మెయిల్.
అదే అన్న, అది ఎమోషనల్ బ్లాక్మెయిల్. అది ఒకటను. ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు కూడా కోర్టుల్లో జడ్జి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరైనా సరే అయ్యా అనో సార్ అనో సంబోధిస్తారు. ఈయనేమో రాజా అంటాడు, అన్నా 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 నాకే తప్పు తెలియదన్నా, అన్న అలా జరిగిందన్నా ఇలా జరిగిందన్నా అంటాడు. అదే సినిమా షూటింగ్ అనుకుంటున్నాడా జడ్జి గారు అనుకుంటున్నాడా? ఏం మాట్లాడుతున్నారు ఏంటో కనీసం
అంటే మరి ఈయన PhD వరకు చదివాడు కదా, ఆ మాత్రం జడ్జితో ఏం మాట్లాడాలి, కోర్టులో ఎలా నిల్చోవాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలాంటి పదజాలం ఉపయోగించాలి, ఈ మాత్రం తెలియదా? ఆ బోలెడు కోర్టు సీన్లు కూడా రాశాడు కదా రచయితగా. రాజా ఏంటి, అన్నా ఏంటి, అసలు ఏమన్నా ఉందా?
అంటే అందులో హాస్యాన్ని పండిద్దాం అనుకున్నారేమో. ఒకవేళ కోర్టులో హాస్యాన్ని పండిద్దాం అనుకొని, అది కాదన్నా అన్నా అని అత్తారింటి దారే సినిమాలు అనుకుంటా, అన్నా ఈ చికెన్ కూడా అంత బాగాలేదన్నా ఏదో పిలిచారు వచ్చాను అని అంటాడు చూసా, ఆ టైపులో అక్కడ ఏమైనా డైలాగ్ వాడదాం అనుకున్నారో.
ఎస్.
సినిమాల్లో ఏ రకమైన డైలాగులు వాడాడో ఇక్కడ పరిస్థితి అట్లాగే ఉంది యాజ్ it ఈస్గా.
ఇక్కడ ఇంకో మాట కూడా మనం చెప్పుకోవాలి. పోసాని అరెస్ట్ అయిన తర్వాత పొన్నవోలు సుధాకర్ రెడ్డి వెంటనే డే వన్నే వచ్చాడు. రిమాండ్ వేసేటప్పుడే దాని మీద వాదించడానికి వచ్చాడు. ఆయన మాట్లాడుతూ విలేకరులతో మాట్లాడుతూ కూడా కొన్ని కామెంట్లు చేస్తారు. ఏంటో అసలు మాకు అర్థం కావట్లే, ఒకసారి అరెస్ట్ చేస్తారు, బెయిల్ వచ్చి బయటకు వచ్చే లోపల మళ్ళీ పీటీ వారెంట్ అంటారు, ఇక్కడ నుంచి ఇంకో చోట తీసిపోతారు, అక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు తిప్పుతారు, ఇంత దుర్మార్గం అది ఇదని. బహుశా ఈ ఐడియా పొన్నవోలు ఇచ్చాడు అనుకోవాలి మనం. ఎందుకంటే ఆ మాట అన్నటువంటి తర్వాత నుంచే ఈ పీటీ వారెంట్లు, ఈ గొడవ ఇదంతా స్టార్ట్ అయిపోయి, అర్రే మనకి ఐడియా రాలేదే, ఎంతైనా లాయర్ బుర్ర భలే చెప్పాడు అని చెప్పేసి దాన్ని ఫాలో అయ్యారేమో.
అంటే ఇక్కడ కొన్ని ఆలోచనలు కూడా ఉన్నాయి. పొన్నవోలు యాక్చువల్గా పొన్నవోలు ఎందుకు అసైన్ చేశారనుకుంటున్నారు పోసానికి అంటే ఒక టాక్ అనమాట కొంతమంది రాజకీయ విశ్లేషకుల్లో. ఆ పోసాని బయటకు రాకుండా లోపల ఉంటేనే పార్టీ కాస్త సింపతి అన్న వస్తుందేమో అన్న ఉద్దేశం మీద అక్కడ పొన్నవోలుని అసైన్ చేసినట్లుగా, ఇక పొన్నవోలు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా, బెయిల్ కోసం ప్రయత్నం చేసినా ఇక ఆ బెయిల్ రాదు. అది ముమ్మాటికి వాస్తవం అనేది పోసాని విషయంలో ప్రూవ్ అయింది. ఎన్నోసార్లు ముందస్తు బెయిల్ కోసం వెళితే ససేమిరా రాలా, రిమాండ్ ఖైదీగా ఆయనకి ఎప్పటికాడ ఎక్స్టెన్షన్ అవుతానే ఉంది. ఎట్టకేలకి ఇప్పుడు వెంకటరెడ్డి అనే అడ్వకేట్ ఈ బెయిల్ కోసం చేసిన ప్రయత్నంలో భాగంగానే సక్సెస్ఫుల్గా బయటకు వచ్చినట్లుగా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు.
అవును. సో ఇలాంటి కామెంట్లు కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి వస్తున్నాయి. చూసారా, పొన్నవోలు మార్చగానే టక్కున బెయిల్ వచ్చేసింది అనేటటువంటి విధంగా. సో ఇది చాలా క్లియర్ కట్గా చెప్తున్నటువంటి మెసేజ్ ఒక్కటే, మీరు విమర్శ చేస్తే పర్వాలేదు, విమర్శ పరిధి దాటి వ్యక్తిత్వ హననం, అడ్డగోలు వ్యాఖ్యలు, తల్లి చెల్లి భార్య బిడ్డ అనేటటువంటి విచక్షణ మరిచిపోయి నా నోరు డ్రైనేజీ కంపు కొట్టేటటువంటి నోరు, నేను దీంతో ఎలాంటి అశుద్ధాన్నైనా వెదజల్లుతాను అనేటటువంటి రీతిలో మీడియా ముందు రెచ్చిపోయి మాట్లాడితే ఇలాంటి పరిణామాలే ఉంటాయి ఖచ్చితంగా. ఇది కక్ష సాధింప ఇంకోట ఇంకోట అంటే టీడీపీ వాళ్ళు అలాగే మాట్లాడితే మీరు చూస్తూ ఊరుకుంటారా? లోపల వేయరా?
టీడీపీ వాళ్ళు అలా మాట్లాడవసరంలా,
పట్టాభిని మోకాళ్ళు పగలగొట్టలేదా? అరికాళ్ళు వాయగొట్టలేదా? ఇది వేరే వాళ్ళని అన్నదానికి కూడా జగన్మోహన్ రెడ్డిని అన్నాడు అని చెప్పేసి ఒక మాటని దీనికి తగిలిచ్చేసి,
ఆ పదానికి అర్థం అదే అని, దానికి అర్థం అదే, ఎవరికి తెలియకపోయినా అర్థం అదే అని చెప్పేసి చెప్పారు.
అవును,
కానీ వీళ్ళు ఏదైతే అర్థం గురించి చెబుతున్నారో ఆ పదాన్ని డైరెక్ట్గానే మాట్లాడింది ఎవరు?
పచ్చిబూతులు, పచ్చిబూతులు.
ఇదే పోసాని. అయితే ఇప్పుడు ఈ జరిగిన పరిణామాలను బట్టి పోసాని అయితే ఎక్కడ కూడా మరలా ఇట్లాంటి ప్రయత్నం అయితే చేయడు. కానీ మిగతా వారు ఉంటారే, ఇప్పుడు దాకా మాట్లాడిన వారు లోపలికి వెళ్ళని వారు ఉన్నారు ఇంకా కొంతమంది పేర్లు ఎందుకంటే నిదానంగా వస్తారు బయటకు, ఇబ్బంది ఏం లేదు.
అవును.
సో వాళ్ళు కూడా దీన్ని బట్టి ఈ ట్రీట్మెంట్ అబ్బు మనం తట్టుకోలేమని చెప్పేసి అని కానీ
కానీ దీన్ని బట్టి మనం గుర్తు చేసుకోవాల్సింది కూడా ఏంటంటే, ఇక్కడ చెప్పాల్సింది కూడా ఏంటంటే, వైసీపీ మోడస్ ఆపరండి ఎలా ఉంటుంది అనేది కూడా చాలా క్లియర్గా అర్థమైపోతుంది.
అవును.
ఏ సామాజిక వర్గం వాళ్ళని ఆ సామాజిక వర్గం వాళ్ళతో, లేదా వాళ్ళ సామాజిక వర్గం కాకుండా మిగతా సామాజిక వర్గాలను ఏరి మరీ అచ్చోసిన ఆంబోతు మీ ఇష్టం తిట్టండి. పవన్ కళ్యాణ్ పట్టుకొని లకారాలతో తిట్టాల్సిన అవసరం ఏంటి? పవన్ కళ్యాణ్ బిడ్డల యొక్క పుట్టుకను కూడా అవమానించేలాగా మాట్లాడాల్సిన అవసరం ఏంటి? బోరుగడ్డ ఎలాంటి కామెంట్లు చేశాడు చూసాం కదా. చెప్పుకోవడం కనీసం మేము చెప్పడానికి కూడా నోరు రావట్లా అలాంటి దుర్మార్గమైన కామెంట్. రాజకీయంగా 100 విమర్శలు చేయొచ్చు పవన్ కళ్యాణ్ విధానాల మీద, చంద్రబాబు విధానాల మీద, లోకేష్ విధానాల మీద, వాళ్ళ రాజకీయ ఎత్తుగడల మీద, తీసుకుంటున్న స్టెప్స్ మీద 100 విమర్శలు చేయొచ్చు.
అయినా కిషోర్, ఇప్పుడు మనం ఏదో కొంచెం మనం కొంచెం నోరు నొప్పి పెట్టింది ఇట్లా చెప్పి చెప్పి, ఎందుకంటే సాక్షాత్తు వాళ్ళ నాయకుడే డైరెక్ట్గా పిల్లల ముందే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి, భార్యల గురించి మాట్లాడినప్పుడు ఇంకా వాళ్ళ టీం మెంబర్స్ ఎక్కడుంటారు? అదే పాత్రలో వెళ్తూ ఉంటారు. కానీ ఇంకా వాళ్ళకి ఇచ్చి మరీ స్క్రిప్ట్లు ఇచ్చి మరీ పంపిస్తానని ఇప్పుడు పోసాని గారు చెప్పిందనే కాదు మనకు అక్కడ ఏది స్క్రిప్ట్లు వస్తున్నాయి, సజ్జలు చెప్పాడు, సజ్జల భార్గవరెడ్డి ఏమో ఆ విధంగా దాన్ని వైరల్ అయ్యేలా చేసాడని కాదు.
అవును.
చాలామంది ఎన్నికలకు ముందు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి జనసేనలోకి వచ్చిన వాళ్ళని మనం డైరెక్ట్గా 1-to-1 interview చేసినప్పుడు కూడా వాళ్ళు చెప్పారు, ఆఫ్లైన్లో చెప్పారు, ఆన్లైన్లో చెప్పారు ఇదే పరిస్థితి అని. ఇప్పుడు చాలామంది మా జగనన్న అది ఇది అని చెప్పేసి అన్న బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఈ విషయం చెబుతున్నారు.
ఎస్. సో స్పష్టంగా తెలిసేది ఏంటంటే, మమ్మల్ని మనం గతంలో ఎన్ని వ్యాఖ్యలు చేసినా ఇప్పుడు మేము వచ్చేసి మేము రాజకీయాల నుంచి తప్పుకున్నాం, రాజకీయ సన్యాసం చేశాం అని చెప్పినా సరే వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు అనేది పోసాని ఇష్యూలో నంబర్ 1. నంబర్ 2, ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే ఎవరి మనోభావాలు అయితే దెబ్బతిన్నాయో ప్రతి ఒక్కళ్ళు కేసు పెడతారు. ఆ రకంగా ఒక కేసులో అరెస్ట్ అయినా సరే రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేయాల్సి ఉంటుంది అనేది నంబర్ 2. నంబర్ 3, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే వెంటనే ఏదో రిమాండ్ రిపోర్ట్ తిరస్కరిస్తారు, ఇదేం కేసులు అని చెప్పేసి వ్యవహారం ఉండదు. ఖచ్చితంగా కోర్టులు కూడా ఏం మాట్లాడాడు, ఏం చేశాడు, ఎలా వ్యవహరించాడు, ఏ కేసు ఇది, ఎంత బరి తెగించాడనే దాన్ని కూడా పరిశీలనలోకి తీసుకొని పరిగణనలోకి తీసుకొని మాత్రమే వ్యవహరిస్తాయనేది మూడో పాయింట్గా తెలుస్తుంది. జడ్జి గారి ముందు కన్నీళ్లు పెట్టుకున్నా కాళ్ళు పట్టుకున్నా అన్నిసార్లు పనవదనే అంశం కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. అట్ the same time మళ్ళొక్కసారి ఇలాంటిది రిపీట్ అయితే ఇలాంటి పరిస్థితుల పరిణామాలే తప్పవు, ఎంతటి వాళ్ళనైనా వదిలిపెట్టే పరిస్థితి ప్రసక్తే ఉండదని చెప్పేసి పోసాని యొక్క అంశంలో మనకు క్లియర్గా తెలుసు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కూడా పట్టించుకోక కేవలం ఆయన భార్యతో ఫోన్ కాల్లో మాట్లాడి సరిపెట్టడం తప్ప, మమా అంటం తప్ప, మీరు ఈరోజు ఎంత చించుకున్నా ఆ రోజు జైల్లో పెడితే జగన్మోహన్ రెడ్డి కూడా చూడటానికి రాడు. మీకు సానుభూతి కనీసం 2 లక్షలు పూచీకత్తు కట్టి జామీనుగా ఇద్దరు వ్యక్తులు సంతకం చేసే గతి కూడా లేకుండా ఒకరోజు ఆలస్యంగా విడుదలవుతున్నాడంటే పోసాని అర్థం చేసుకోవాలి.
అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం, కీలకమైన పాయింట్ ఒకటి ఉంది. ఏంటంటే ఈ posani krishna murali చేసిన వ్యాఖ్యలు కానీ, బోరుగడ్డ అనిల్ కానీ, వర్రా రవీందర్ రెడ్డి కానీ, వీళ్ళలో ఎవరైనా సరే, ఇంటూరు రవికిరణ్ కానీ, వీళ్ళు చేసిన ఏది ఆ వైరల్ న్యూస్ కావచ్చు, లేదా చేసిన కామెంట్స్ కావచ్చు, వాటిని సమర్థించేవాళ్ళు పార్టీ అభిమానం ఉండడం వేరు, కానీ ఆ పార్టీ అభిమానం ముసుగులో వీళ్ళు చేసిన చర్యలను వెనకేసుకు రావడం, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అనడం మాత్రం ముమ్మాటికి క్షమించరనేది. దయచేసి ఎవరైనా సరే అబ్బో పోసాని కృష్ణమురళిని కావాలని ఎలా చేశారు, అలా చేశారు, బోరుగడ్డ అనిల్ని కక్షపూరిత ధోరణితో లోపల పెట్టారు అని చెప్పేసి అంటే మాత్రం మీ తల్లి చెల్లి మీ ఇంట్లో ఆడపడుచుల్ని కానీ ఈ విధంగా ఇదే పోసాని మాట్లాడితే సమర్థిస్తారా? ఇదే బోరుగడ్డ అనిల్ మీ కుటుంబ సభ్యుల గురించి ఈ విధంగా మాట్లాడితే మీరు ఓకే సూపర్ పర్వాలేదు ఇబ్బంది లేదు మా పార్టీ ఓడారని చెప్పేసి అనుకునే వాళ్ళైతే సమర్థించుకోండి.
ఎస్.
సో పోసానికి ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ కానివ్వండి, ఈ అంశం కానివ్వండి, ఈ పరిస్థితుల పరిణామాలను చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఖచ్చితంగా ఇలా బరితెగించి మాట్లాడే వాళ్ళకు గుణపాఠం అని అనుకోవచ్చా లేదా అనేది అయితే కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి.
Thank you.
నమస్తే.